నమస్తే. భారత అమ్ముల పొదలో మరొక hypersonic missile చేరబోతోంది. ప్రస్తుతం అయితే అది డెవలపింగ్ స్టేజ్లో ఉంది. బహుశా ఒకటి రెండు సంవత్సరాల్లో అది మన భారత అమ్ముల పొదలో చేరేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రయోగం సక్సెస్ అయితే గనక తప్పకుండా సక్సెస్ అవుతుంది, ఎందుకంటే డిఆర్డిఓకి అంత గొప్ప ట్రాక్ రికార్డ్ ఉంది. అదే కే సిక్స్ బలాస్టిక్ మిసైల్ అంటున్నారు, hypersonic missile అంటున్నారు. దీని యొక్క రేంజ్ గనక మనం చెప్పుకుంటే ఎనిమిది వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను ఇది కొట్టగలదు. అంటే బ్రహ్మోస్ కంటే కూడా చాలా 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 అడ్వాన్స్డ్గా ఉంటుంది ఇది. దీని ఫీచర్స్ కానీ కెపాసిటీ కానీ ఇవన్నీ కూడా కంపేర్ చేసుకుంటే బ్రహ్మోస్ దీని ముందు దిగదూడిపని చెప్పుకోవాలి. సో అలాంటి ఒక డెడ్లీ వెపన్, మన డెడ్లీ వెపన్ని DRDO నేవల్ ల్యాబ్లో తయారు చేస్తోంది. ఇప్పటికే దీనిపైన అంతర్జాతీయంగా డిఫెన్స్ సర్కిల్స్లో చర్చ కూడా జరుగుతోంది. మరి ఇది ఎప్పటికల్లా అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి hypersonic missile ఏ దేశాల దగ్గరైనా ఉన్నదా లేదా? ఉంటే గనక వాటికి మన DRDO తయారు చేస్తున్నటువంటి ఈ మిసైల్కి తేడా ఏంటి, దీని శక్తి సామర్థ్యాలు ఏంటి, ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు విశ్లేషకులు ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఇది చాలా మంచి వార్త. కే సిక్స్ బలాస్టిక్ మిసైల్ అంటున్నారు, hypersonic missile. నాలుగు విషయాల్లో ఇది బ్రహ్మోస్ కంటే చాలా అడ్వాన్స్డ్ అని చెప్తున్నారు. ఒకటి speed seven point five Mach అంటున్నారు, అంటే ధ్వని వేగం కంటే ఏడు పాయింట్ ఐదు రెట్లు వేగంతో ఇది ప్రయాణం చేయగలదన్నట్టుగా నాకు నేను స్టడీ చేసిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. స్పీడ్ కానీ స్టెల్త్ కూడా రేడార్కు అంతు చిక్కకనంత వేగంగా ఇది వెళ్తుంది, అసలు రేడార్ కనిపెట్టలేదని కూడా చెప్తున్నారు. రేంజ్ కూడా చాలా ఎక్కువ బ్రహ్మోస్ కంటే, ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్. బ్రహ్మోస్ మనకి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది అనుకుంటాను. అండ్ డెడ్లీ వెపన్ అంటున్నారు, అంటే ఇక ఒకసారి ప్రయోగిస్తే దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం కూడా కష్టం అని చెప్తున్నారు. సో ఏంటి సార్ మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి ఈ కే సిక్స్ మిసైల్ గురించి?
సో తప్పకుండా రాజుగారు, మనము అంటే చాలా భారతీయులుగా ఎంతో గర్వించవలసిన విషయం అండి ఇది. కానీ మీరు చెప్పింది అంటే బ్రహ్మోస్ కి మించింది అంటున్నారు. కానీ ఏంటంటే మనం ఇక్కడ చూడాల్సింది ఒక్కొక్క మనకి మిజైల్ కి ఒక్కొక్క పర్పస్ ఉంటుందండి. సో అందు గురించి ఇంకా డీటెయిల్ గా మనం వెళ్ళొచ్చు దాని గురించి. కానీ ఏంటంటే బ్రహ్మోస్ పర్పస్ వేరు, దీని పర్పస్ వేరు. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇది మనకి అంటే భారతీయులుగా, ప్రత్యేకించి భాగ్యనగర్ వాసిగా మనం ఎంతో గర్వించాల్సింది. ఎందుకంటే దీన్ని డెవలప్ చేసింది మనకి భాగ్యనగరంలోనే మనకి DRDO వారి సంస్థ అయిన అడ్వాన్స్డ్ నేవల్ సిస్టమ్స్ ల్యాబొరేటరీ వాళ్ళు డెవలప్ చేశారండి. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది దీన్ని ఏమంటారంటే intercontinental submarine launch ballistic missile S L B M అంటారు. ఇది యాక్చువల్ స్టార్ట్ అయింది ఏంటంటే ఫిబ్రవరి టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ అయిందండి. అంటే ఒక పది సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాము అనే ఆబ్జెక్టివ్తో స్టార్ట్ అయింది.
ఓకే,
ఎప్పుడైతే మనకి గత పది సంవత్సరాల నుంచి మన డిఫెన్స్ బడ్జెట్ కానీ అట్లాగే ఫోకస్ కూడా కొంచెం మన గవర్నమెంట్ సంస్థలతో పాటు వాళ్ళ ప్రొక్యూర్మెంట్లో అవి కూడా మన లోకల్ ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ సంస్థల్ని వాటిని తీసుకురావడంతో ఈ మిజైల్ డెవలప్మెంట్ కార్యక్రమం అంతా చాలా వేగవంతమైందండి. సో అయితే మనకు వచ్చిన రిపోర్ట్లు కొన్ని ఏమన్నా ఉన్నాయంటే ఇది ఇంకా ఫైనల్ స్టేజెస్లోకి వచ్చేసింది, ఫైనల్ టెస్టింగ్ స్టేజెస్లోకి వచ్చింది అని అంటున్నారు. ఇందాక మీరు చెప్పినట్టు యాక్చువల్ దానికి ఏంటంటే ఒక ఆరు వేల నుంచి ఎనిమిది వేల కిలోమీటర్ల వరకు వెళ్ళగలుగుతుంది ఇది అని ఒక మనకి అంచనా ఉంది.
రేంజ్
ఇంకా టెస్టింగ్ అవి నడుస్తున్నాయి కాబట్టి దాని గురించి మనం పూర్తిగా చెప్పలేము. అయితే మీరు స్పీడ్ చెప్పారు, అంటే స్పీడ్ ఏం చెప్పారంటే మ్యాక్ సెవెన్ పాయింట్ ఫైవ్ అన్నారు.
దాని టార్గెట్ అది.
అంటే అది మనకి సౌండ్ కంట ఎంత స్పీడ్ అయితే ఉంటుందో దానికంటే సెవెన్ పాయింట్ ఫైవ్ టైమ్స్, అంటే దాని దగ్గర దగ్గర చూసుకుంటే అండి nine thousand two hundred kilometres per hour speed అది. అంటే మనకి మన శత్రు దేశాల్లో వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్లు కానీ వీటిని మాత్రము ఐడెంటిఫై కూడా చేయలేదు, వాళ్ళ రాడార్లు కానివ్వండి వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్లు ఏవైతే ఉన్నాయో అవి చేయలేదండి. ఇంకోటి ముఖ్యంగా చూసుకోవాల్సింది ఎంత లోడ్ అది తీసుకెళ్తుంది, ఇంక్లూడింగ్ న్యూక్లియర్ వార్ హెడ్స్ కూడా చూసుకుంటే దగ్గర దగ్గర రెండు నుంచి మూడు టన్నుల వరకు అది తీసుకెళ్తే కెపాసిటీ ఉంది ఆ మిజైల్కి అని అంటున్నారు. అలా యాక్చువల్ చూసుకుంటే దీన్ని మనము వివిధ వాటితో మనం ఇంటిగ్రేట్ కూడా చేయొచ్చు మనం. ఎందుకంటే ఒకటేసారి మనం ఒక పదహారు మిజైల్స్ కూడా పన్నెండు నుంచి పదహారు కే సిక్స్ మిజైల్స్ ని మనం ఇంటిగ్రేట్ చేయొచ్చు. మనకేముందంటే అడ్వాన్స్ ఎస్ ఫైవ్ క్లాస్ అని అంటారు. సో దాంతో దాంట్లో ఇవి పెట్టి మనం ఫైర్ కూడా చేయొచ్చు. ముఖ్యంగా అతి చూసుకోవాల్సింది ఏంటంటే మనకి దీనివల్ల ఏంటి ఇంపార్టెంట్ అని అనుకుంటే మనకి కొన్ని అతి చాలా తక్కువ దేశాల్లో ఇటువంటి మిజైల్ ఉంది. మనం ఎప్పుడైనా సరే మిజైల్ లేకపోతే న్యూక్లియర్ డెవలప్మెంట్ ని మనం ఎలా చూస్తున్నాం అంటే మన దేశానికి రక్షణగా చూస్తున్నాం, కానీ వేరే వాటి మీద మనము అటాక్ చేయాలని ఎప్పుడు చూడలేదు. అందుగురించే మనం ఎప్పుడు కూడా నో ఫస్ట్ యూస్ పాలసీ అంటే ఒకళ్ళకి అరే ఖబర్దార్ మా దగ్గర ఇవి ఉన్నాయి, మీరు మా జోలికి వస్తే మా దగ్గరికి ఏమైనా దుశ్చర్యలు చేస్తే మీకు ఎక్కడ ఏ ఎక్కడున్నా సరే ఎటువంటి నగరం ఎటువంటి ప్రాంతమైనా సరే మేము వేయగలం, అటువంటి మిజైల్స్ మా దగ్గర ఉన్నాయి అని ఒక చెప్పి ఒక వాళ్ళల్లో ఏదైనా మొదటి స్టెప్ తీసుకునే బదులు వాళ్ళు ఒక భయాన్ని కలగజేసే ఇది మనకి మంచి ఆత్మవిశ్వాసం, అలాగే శత్రువులకు కూడా వాళ్ళకు కూడా ఒక భయాన్ని కలగజేస్తుందండి. సో అది ఇంపార్టెంట్ ఇక్కడ. సో కొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో ఇంకా కొన్ని దీంట్లో కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. అంటే ఛాలెంజెస్ ఏంటంటే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఒక ఒక మిజైల్ కాస్ట్ యాభై నుంచి అరవై మిలియన్ డాలర్లు అండి.
ఓకే.
అంటే అంత కాస్ట్ మరి మనకు నిజంగా అంత అవసరం ఉందా అనేది కూడా చూడాలి. అందు గురించి మీరు చెప్పేది కాస్ట్ లో కూడా కొన్ని ఫ్యాక్టర్లు చూసుకుంటే ఒకసారి మనకి అజిత్ దోవల్ గారు చెప్పారు, అన్నిటికీ మనకి ఏకే ఫార్టీ సెవెన్ అవసరం లేదు, కొన్నిట్లో మనకి రైఫిల్ కూడా సరిపోతుందని చెప్పారు. అలా మనకి సందర్భాన్ని బట్టి మనం చూసుకుంటూ రావాలండి. అంటే మనకి ఇప్పుడు చూస్తోంది ఏంటంటే మామూలుగా మనకి ఈ డెవలప్మెంట్ అన్ని గేమ్ చేంజర్ అంటున్నారు. మనకి Indian defence system missile programs లో ఇది చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ వచ్చింది దీని మీద, దీన్ని గేమ్ చేంజర్ అని అంటున్నారండి. సో అందు గురించి చూసుకుంటే మీరు ఇందాక కూడా అడిగారు, సరే మిగతా అతి తక్కువ దేశాలతో కూడా ఉన్నాయి కదా, ఏ దేశాల్లో ఉన్నాయని చూసుకుంటే అండి, యాక్చువల్లీ ఒకటి ఏంటంటే యుఎస్ఏ యూకే కలిపి ఒకటి ట్రైడెంట్ టూ అని ఒకటి డెవలప్ చేశారండి. అది తొంభై నుంచి ఉంది వాళ్ళది.
ఓకే.
అలాగే రష్యా వాళ్ళు ఆర్ఎస్ఎం ఫిఫ్టీ సిక్స్ అని ఒకటి ఉంది, అది రెండు వేల పదమూడు నుంచి ఉంది. చైనా వాడిది ఇంకా డెవలప్మెంట్ లో ఉంది, దాన్ని జేఎల్ త్రీ అంటారు.
మనలాగే.
సో మళ్ళా అలాగే మనకి ఫ్రాన్స్ వాళ్ళ దగ్గర కూడా ఎం ఫిఫ్టీ వన్ అంటున్నారు, అది ఆపరేషనల్. సో కెపాసిటీ వైజ్ గా చూసుకుంటే యాక్చువల్ చెప్పాలంటే చైనా వాడిది కెపాసిటీ అండ్ యుఎస్ వాడిది కెపాసిటీ పన్నెండు వేలు, మనది వచ్చేసరికి ఎనిమిది వేలు, రష్యా వాడిది ఎనిమిది వేల మూడు వందలు, ఫ్రాన్స్ వాడిది పదివేల కిలోమీటర్ల వరకు వెళుతుంది. అలాగే స్పీడ్ కూడా చూసుకుంటే యాక్చువల్ చెప్పాలంటే స్పీడ్ మనకి హైపర్సోనిక్ స్పీడ్ లో ఉన్న వాటిలలో యాక్చువల్ ఇది తక్కువ. ఎందుకంటే మిగతా వాటిలో మిగతా దేశాలన్నిటివి ట్వంటీ మార్క్ ట్వంటీ అంటున్నారు, మనది సెవెన్ పాయింట్ ఫైవ్.
అవును అవును
సో అలా కానీ పేలోడ్ చూసుకుంటే మన టూ దగ్గర దగ్గర త్రీ టన్స్ వచ్చేసరికి మిగతా ఇంచుమించు అన్ని వాటితో కంపేర్ చేసుకుంటే మన పేలోడ్ అంటే ఎంత కెపాసిటీ అయితే తీసుకోగలుగుతుందో ఇంచుమించు యుఎస్ దాంతో పాటు సమానంగా ఉంది. మిగతా వాటిలో అన్ని వన్ టూ టన్స్ అలా ఉన్నాయండి.
అవును
సో అన్నిటికీ ఈ వార్ హెడ్స్ అన్నిటికీ న్యూక్లియర్ వార్ హెడ్స్ కెపాసిటీ తీసుకెళ్లే సామర్థ్యం ఉంది.
అవును
సో అలా మిగతా చూసుకుంటే బరువు కూడా చూసుకుంటే మిజైల్ బరువు ఏదైతే ఉందో అన్నిటికంటే తక్కువ బరువు మంది. సో అందు గురించి ఫా ఇంకా దాంట్లో తక్కువ కెపాసిటీ ఉంది కానీ పేలోడ్ ఎక్కువ ఉంది. అది మనం మెటీరియల్స్ ఏం యూజ్ చేశారు ఏంటి అనేది మనం చూసుకోవాలన్నమాట. సో ఇంకోటి అట్ ఏ టైం దీని కెపాసిటీ కూడా ఇంచుమించు అన్ని వాటితో కంపేర్ చేసుకుంటే పన్నెండు నుంచి పదహారు మిజైల్స్ అట్ ఏ టైం వేసే సామర్థ్యం ఉందండి.
ఓకే.
సో అలా మనకి ఇక్కడ చూసుకుంటే కాస్ట్ వైజ్ కూడా ఆల్మోస్ట్ సమానంగానే ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాస్ట్ ప్రకారం చూసుకుంటే, ఎందుకంటే అమెరికా వాడిది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి వాడిది తక్కువ, అంటే థర్టీ వన్ మిలియన్ అంటున్నారు. సో అలాగే యుఎస్ సారీ రష్యా వాళ్ళది ఫార్టీ మిలియన్ అంటున్నారు. మనది ఇంకా ఇప్పుడు డెవలప్మెంట్ ఇప్పుడున్న స్టేజ్ ప్రకారం అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ మిలియన్ అంటున్నారు. సో ఇవి అంటే మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా మనకి మిజైల్ కంపారిజన్ చేసుకునేటప్పుడు ఉట్టి స్ట్రెంగ్సే చెప్పకూడదు, ఎక్కడెక్కడ మనకి ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనేది కూడా మనం హైలైట్ చేయాలి. కాబట్టి కొన్ని ఫ్యాక్టర్స్ లో మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అది అయితే మీరు చెప్పారు, అడిగారు యాక్చువల్లీ ఈ బ్రహ్మోస్ కి ఇంకా దీనికి ఈ మిజైల్ వచ్చిన తర్వాత బ్రహ్మోస్ పనికిరాదా అన్నారు.
కరెక్ట్.
సార్ అలా ఉండదు అది ఎప్పుడైనా సరే. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మోస్ పర్పస్ ఏంటంటే ప్రిసెషన్ స్ట్రైక్స్. మనం చూసాం బహావల్పూర్ లో అక్కడ పిన్ పాయింటెడ్ గా వెళ్ళి కొట్టేసింది అక్కడ. సో ఇదేంటంటే ఎంత దూరం అంటే ఫస్ట్ ఎవరైనా మన జోలికి రాకుండా కాపాడి ఇంటర్ కాంటినెంటల్, మీరు అక్కడి నుంచి చేస్తే మేము కూడా ఇక్కడి నుంచి అక్కడికి వేయగలుగుతాం. ఆ ఇంటి నుంచి ఈ ఇల్లు ఎంత దూరం ఉందో ఈ ఇంటి నుంచి ఆ ఇల్లు అంతే దూరం ఉందో, అక్కడి నుంచి ఎంత దూరం వస్తుందో ఇక్కడి నుంచి అక్కడ కూడా అంతే వస్తుంది అని మనం చెప్తున్నాం. సార్ రేంజ్ ప్రకారం స్పీడ్ కూడా చూసుకుంటే మనకి బ్రహ్మోస్ వచ్చేసరికి త్రీ టైమ్స్ సూపర్ సోనిక్ అంటారు. సో ఇది సెవెన్ పాయింట్ ఫైవ్ హైపర్ సోనిక్ అంటున్నారు. సో అందు గురించి ఇంకా మిగతా ఇంకా డీటెయిల్ గా వెళ్ళాలంటే ఈ స్పీడే కాకుండా ఖర్చు కూడా చూసుకోవాలి కదా మనం, ఎంతైతే అవుతుందో ఒక్కొక్క దాని కంపారిజన్లు అవన్నీ చూసుకుంటూ వెళ్తే కొంచెం మనకి బ్రహ్మోస్ ఉండే పర్పస్ దానికి ఉంది. సో యాక్చువల్ చెప్పాలంటే బ్రహ్మోస్ జాయింట్ డెవలప్మెంట్, మనకి రష్యా ఒక కంపెనీతో మనం జాయింట్ డెవలప్మెంట్, ఇది మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మనమే డెవలప్మెంట్ చేసాము. సో అలాగే పేలోడ్ కెపాసిటీ కూడా మనకి బ్రహ్మోస్ కి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ కేజీస్ అంటున్నాము, ఇది దానికంటే పది రెట్లు ఉంది. సో అలా మనకి చూసుకుంటే ఇంకా మిగతా వెయిట్ కూడా బ్రహ్మోస్ మిసైల్ చిన్నది, టూ పాయింట్ ఫైవ్ టన్ నుంచి త్రీ టన్స్ ఉంటుంది, ఇది థర్టీ టు ఫార్టీ టన్స్ ఉంటుందని ఎస్టిమేషన్ చేస్తున్నాం. ఇంకోటి ఇది దీన్ని లాంచ్ బ్రహ్మోస్ లాంచ్ చేయాలంటే అన్ని ప్లాట్ఫామ్ నుంచి లాంచ్ చేయొచ్చు, అంటే ల్యాండ్ నుంచి చేయొచ్చు, ఎయిర్ నుంచి చేయొచ్చు, సీ నుంచి చేయొచ్చు, సబ్మెరైన్స్ చేయొచ్చు. కానీ దీనికి ఎస్ ఫైవ్ క్లాస్ ఎస్ఎస్బి అని అంటారు, దాని నుంచే లాంచ్ చేయగలుగుతాం. సో అది మనకేంటంటే ఆ సందర్భాన్ని బట్టి ఏ అస్త్రం యూజ్ చేయాలి, అన్నిటికీ బ్రహ్మాస్త్రమే వాడలేము కదా కొన్ని, అలాగే ఇది కూడా మనం అలా చూసుకోవాలి రాజు గారు.
అదే డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్పినట్టుగా short range, medium range, long range, టార్గెట్ని బట్టి, ఈ డిస్టెన్స్ని బట్టి దేనికి ఏది వాడాలో, ఏ మిసైల్ వాడాలో దాన్ని బట్టి వాడుతూ ఉంటారు.
మీరు చెప్పింది అది కరెక్ట్. రెండోది ఏంటంటే ఇప్పుడు నేను విన్నది ఇది సబ్మరీన్ అంటే సముద్రపు అడుగు భాగం నుంచి కూడా దీన్ని ప్రయోగించవచ్చు అని చెప్తున్నారు. అది ప్రత్యేక, అంటే శత్రువు కనిపెట్టలేడు, ప్రయోగించడానికి ముందు కనిపెట్టలేడు, ఆ వేగానికి ప్రయోగించిన తర్వాత కూడా రేడార్స్ కానీ దీన్ని కనుక్కోలేవని చెప్తున్నారు.
అవును
సో రెండు విధాలుగా ఇది స్టెల్త్ అంటారు, that is అది ప్రత్యేకత.
అవును. సో రాజుగారు, ఇక్కడ కూడా కొన్ని అంటే కొంచెం రీసెర్చ్ అది చేస్తుంటే అర్థమైంది ఏంటంటే అమెరికా వాడివి ఒక డిఫెన్స్ సిస్టమ్ ఉంది. సో వాళ్ళ కొంచెము ఐడెంటిఫై చేయొచ్చు రాడార్లు అని అంటున్నారు. సో దాని మీద కూడా మరి ఇటువంటివి ఏంటంటే మనకి ఇవి యాక్చువల్ టెస్ట్ అయితే కానీ మనకు తెలియదు. సో ఎందుకంటే కొన్ని కొంతమంది ఏంటంటే కొంచెము నెగటివ్ స్ప్రెడ్ చేయడానికి, లేకపోతే డిఫెన్స్ మార్కెట్ లో వారి షేర్ మీద ఎక్కడైతే దెబ్బ పడుతుందో అని ఒక భయాలు ఉంటాయి కదా. సో ఆ భయాలకి ఇంకా నెగిటివ్ ఏదో ముందే ఒకటి తీసుకురావడం ఇటువంటి చేస్తూ ఉంటారు కాబట్టి సో అది ఒక అంశం ఉంటుందండి. సో అందు గురించి ఏంటంటే యాక్చువల్ చూసుకుంటే ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే నెక్స్ట్ వచ్చే వారు లేకపోతే ఏవైతే ఉంటుందో చాలా మటుకు సీలలో వాటర్స్ లో అయ్యే అవకాశాలు చాలా ఉంటుంది అంటున్నారు. అందు గురించి ఇది ఈ మిజైల్ ఏదైతే ఉందో మనకి కరెక్ట్ గా మనకి అవసరం అవుతుంది అన్న సందర్భానికి ఆ టైం కల్లా ఇది మనకి చేతికి అంది వస్తుంది అని ఒక నమ్మకం అండి. అంటే ఎస్ ఫైవ్ క్లాస్ అంటే ఏంటంటే అండి, షిప్ సబ్మర్సిబుల్ బాలిస్టిక్ న్యూక్లియర్. అంటే అది మనకి షిప్ నుంచి లేకపోతే సబ్మరైన్ నుంచి మనం లాంచ్ చేయగలం అనమాట. సో అక్కడ ఏంటంటే మనకి చూసుకుంటే అరిహంత్ క్లాస్ అని ఒకటి ఉండేది మనకి, ఇప్పుడు కూడా ఉంది. దాన్ని S two, S three, S four అంటారు. దానికి అడ్వాన్స్డ్ ఇది ఎస్ ఫైవ్ అండి. సో ఇక్కడ ఏమవుతుందంటే అప్రాక్సిమేట్లీ ఈ ఎస్ఎస్బిఎన్ అనేది దగ్గర దగ్గర సబ్మర్జ్ అయిపోయిన తర్వాత పదమూడు వేల నుంచి పదిహేను వేల టన్నుల వరకు అది బరువు ఉంటుంది అనమాట. అంటే అరిహంత్ క్లాస్ ఇప్పుడు ఏదైతే ఉందో అది ఆరు వేల నుంచి ఏడు వేల టన్నులు ఉంటుంది. కానీ ఇది కెపాసిటీ చాలా ఎక్కువ ఉంటుంది. అది అందు గురించి ఏంటంటే దానికి కావాల్సిన డెవలప్మెంట్ లేకపోతే దానికి నూట యాభై మీటర్ల పొడుగు ఉంటుంది అది. సో ఇటువంటి కేపబిలిటీ, స్టెల్త్ కేపబిలిటీ అంటారు కదా మీరు చెప్పారు. సో ఈ స్టెల్త్ కేపబిలిటీ ఇవన్నీ ఉంటుంది. అలాగే ఎక్కువ నాయిస్ కూడా రాకుండా క్వైట్ కామ్ గా వెళ్ళిపోతుంది. అటువంటివి ఏవైతే ఉన్నాయో అంటే మనకి సెన్సర్లు సిస్టమ్లు ఏంటంటే సోనార్లు అంటారు, అవన్నీ కూడా దాని నుంచి కూడా తట్టుకుని ముందుకెళ్లే కెపాసిటీ ఉంది దీనికి అంటారు. సో అందు గురించి ఏంటంటే మనం కొంచెం అంటే ఎస్ఎస్బిఎన్ అంటే ఒక ఆరు ఎస్ఎస్బిఎన్లు మనం ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ట్వంటీ థర్టీ కల్లా రెడీగా అవుతుంది మన ఫ్లీట్ లో. అంటే ఒక ప్రాజెక్ట్ ఒకటి నడుస్తుందండి, ప్రాజెక్ట్ వర్ష అని ఒకటి నడుస్తుంది, దాంట్లో ఇవి డెవలప్మెంట్ అవుతున్నాయి. సో దీన్ని మనము యాక్చువల్ చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రంలో అయినా విశాఖపట్నంలో దీని కన్స్ట్రక్షన్ అవుతుంది. అంటే ఇవన్నీ ఏదో మనకి కాన్ఫిడెన్షియల్ కాదండి, ఇవన్నీ పబ్లిక్ డొమైన్ లో ఉన్న ఇన్ఫర్మేషనే కాబట్టి ముందే చెప్తున్నాను.
అవునవును.
ఎందుకంటే మనకు సందేహాలు వస్తాయి, ఏంటి ఇటువంటి కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ కూడా చెప్తున్నారని. ఇది కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ కాదు, ఇది పబ్లిక్ డొమైన్ లో ఉన్నది. దీని కన్స్ట్రక్షన్ అవుతోంది, మనకి విశాఖపట్నంలో అవుతోంది. సో దాన్ని షిప్ బిల్డింగ్ సెంటర్ అంటారు, అక్కడ జరుగుతోంది. దీంట్లో ప్రైవేట్ పార్టీస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎల్ఎన్టీ వాళ్ళు కానీ, సో ఇండియన్ నేవీ, DRDO వీళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు. సో ఇది మనకి ఏంటంటే యాజ్ ఆఫ్ టుడే ఏంటంటే ఇది డిజైన్ ఎర్లీ కన్స్ట్రక్షన్ ఫేజ్ లో అయ్యింది. ఇంకా మనకి అయ్యే వేగవంతమయ్యి మనకి రాబోయే రోజుల్లో దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చాలా మంది సస్పెక్ట్ చేస్తోంది ఏంటంటే చాలా మటుకు ఇంకా సీస్ నుంచి వార్లు అవుతాయి అన్న, అంటే ఇప్పుడు మనకి మిజైల్స్ అంటే ఎయిర్ ఆర్మీ ఇటువంటి కాకుండా వీటి మీద అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అటువంటి సమయంలో ఇవి మనకు చాలా కలిసి వస్తాయండి.
అలాగే ఇంకోటి చెప్తున్నారు ఏంటంటే ఇది సక్సెస్ అయిన తర్వాత సెకండ్ స్ట్రైక్ న్యూక్లియర్ క్యాపబిలిటీ మనకు వస్తుందని చెప్తున్నారు. సెకండ్ స్ట్రైక్ అంటే ఒకసారి స్ట్రైక్ చేసిన తర్వాత కొన్ని దేశాలకు ఇంకా సెకండ్ స్ట్రైక్ చేయడానికి అవకాశం ఉండదు.
అవును,
బట్ ఇది సెకండ్ స్ట్రైక్ న్యూక్లియర్ క్యాపబిలిటీ గురించి కూడా మాట్లాడుతున్నారు. ఆ కెపాసిటీ మనకు వస్తుందని చెప్తున్నారు. దాని గురించి ఏమైనా చెప్తారా?
అంటే ఇప్పుడు చాలా అతి తక్కువ ఉన్నాయండి. అంటే మీరు చెప్పినట్టు ఏంటంటే ఒక అటాక్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మనము మళ్ళీ తిప్పి కొట్టాలి ఆ అటాక్ ని అనేది. అంటే ఎస్పెషల్లీ మనకి ఏంటంటే మన పాలసీ ఏంటి, నో ఫస్ట్ యూజ్ పాలసీ అండి.
అవును.
So no first use policy అంటే వాడు ఒకవేళ వేసినా సరే మనం మళ్ళీ తిప్పి కొట్టాలి కదా. సో ఆ కేపబిలిటీ ఉంటుంది. అంటే ఇది సెకండ్ స్ట్రైక్ ప్లాట్ఫామ్ అంటారు. సో వీటిలో ఏంటంటే ఇది ఎస్ఎస్బిఎన్ వాటితోనే వస్తుంది. ఇలా చూసుకుంటే చాలా అతి తక్కువ కంట్రీల్లోనే ఉంది ఈ కేపబిలిటీ. మనం చూసుకుంటే యునైటెడ్ స్టేట్స్ లో ఉంది, రష్యాలో ఉంది, చైనాలో ఉంది, యునైటెడ్ కింగ్డమ్ ఫ్రాన్స్ లో ఉంది. ఇప్పుడు మనం యాక్చువల్లీ చెప్పాలంటే అరిహంత్ క్లాస్ ఎస్ఎస్బిఎన్ లో కూడా ఉంది ఇంకా ఇప్పుడు కూడా. సో అందు గురించి ఇవన్నీ ఏంటంటే మనకి చెప్పినట్టు ఇందాక ఈ నో ఫస్ట్ యూజ్ పాలసీ మనం ఏదైతే పెట్టుకున్నామో ఇది అప్పుడు మనకు అది యూస్ఫుల్ అవుతుందండి. సో అందు గురించి స్టెల్త్, మొబైల్ అండ్ ఇంకోటి రాడార్లు కూడా చూడడానికి కనిపెట్టడానికి కూడా చాలా కష్టం అవుతుంది. అందు గురించి మనకి ఈ ఇంకొక అడిషనల్ ఒక కేపబిలిటీ అతి తక్కువ దేశాలు ఐదో ఎన్నో చెప్పాను కదా, సో దానికి మించి ఇంకోటి మనది ఇప్పుడు భారతదేశానికి కూడా ఒకటి యాడ్ అవుతుంది.
ఎస్.
ఎస్, ఫైనల్లీ ఏంటంటే ఇది ఇది తయారు అయిన తర్వాత జియో పొలిటికల్ ఇంపాక్ట్ కూడా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే డెఫినెట్గా మన దగ్గర ఇంత కెపాసిటీ కలిగినటువంటి మిసైల్ ఉంది అంటే డెఫినెట్గా పాకిస్తాన్ మనకు పెద్ద విషయం కాదు, ఎందుకంటే పక్కనే ఉంటుంది కాబట్టి కరాచీని కొట్టడం చాలా ఈజీ. చైనా అలర్ట్ అవుతుంది. ఈ ఈ కెపాసిటీతో చైనాలో ఉన్న ఏ సిటీనైనా అటాక్ చేయొచ్చు అంటున్నారు చెప్తున్నారు. అండ్ అమెరికాను కూడా కొన్ని కొన్ని అమెరికాను కూడా కొన్ని ప్లేసెస్ని అటాక్ చేయడానికి ఈ ఈ hypersonic missile టార్గెట్ చేయగలదని చెప్తున్నారు. సో ఆ ఇంపాక్ట్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆ దేశాలు అప్రమత్తం అవుతాయి, లేదా దీన్ని అడ్డుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు.
డెఫినెట్లీ అండి. అంటే మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే అమెరికా మీరు ఎప్పుడైనా చూడండి, వాళ్ళు ఎప్పుడు డైరెక్ట్ వారు వెళ్ళరు. అంటే మీరు వాళ్ళు వాళ్ళ కంట్రీ మీద అటాక్ కాకుండానే చూసుకుంటారు. చుట్టుపక్కల ఎక్కడున్నా సరే వాళ్ళ వాళ్ళ ఇది ఎయిర్ బేస్ లో దేన్నో డిప్లాయ్ చేసుకుంటారు. వాళ్ళ దేశం మీద ఏది పడకుండానే కాపాడుకుంటూ వస్తారు. అలాగే నేను అనుకోవడం ఇప్పుడున్న జియో పాలిటిక్స్ సిచ్యువేషన్స్ లో అమెరికా నుంచి మనకు అంత థ్రెట్ ఉండకపోవచ్చు ప్రత్యక్షంగా, పరోక్షంగా వాళ్ళ డీప్ స్టేట్ నుంచి ఏమైనా చేయొచ్చు పాకిస్తాన్ లేకపోతే ఇలా. కానీ మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకి చైనా వాడికి వాడికి కూడా ఒక వణుకు పుట్టిస్తుంది ఇది.
ఎస్,
ఎందుకంటే వాడు మనకి నైన్టీన్ సిక్స్టీలో సర్ప్రైజ్ అటాక్ ఎలా అయితే చేశాడో అలా చేస్తే కౌంటర్ అటాక్ చేయడానికి ఇది బెస్ట్ న్యూక్లియర్ కేపబిలిటీ ఇది. అందు గురించి ఏంటంటే చైనా లేకపోతే మనకి అంటే ఆల్మోస్ట్ మనకి చైనా మనకి ఒక శత్రు దేశమే అది. సో వాళ్ళు చెప్పకపోయినా సరే అలా మనల్ని చూసి మన ఆర్థిక అభివృద్ధి చూసి మన మీద దెబ్బ కొట్టాలనుకుని మనకి కనిపించని శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికి కూడా ఇది చూసుకుని వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు ఇప్పుడు.
కరెక్ట్ కరెక్ట్. ఏదైనా కూడా ఈ సందర్భంగా మనం DRDOని అలాగే దీని మ్యానుఫ్యాక్చరింగ్లో ఎవరెవరైతే భాగస్వాములుగా ఉన్నారో వాళ్ళందరికీ మనం హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఆల్ the best కూడా చెబుదాం. సాధ్యమైనంత త్వరలో ఇది ఆ మేకింగ్, టెస్టింగ్ మొత్తం అంతా కూడా పూర్తయిపోయి మన అమ్ముల పొదిలో చేరాలని మనం కూడా ఆశిద్దాం. ఆ సైంటిస్టులకు మనం all the best and salute కూడా చెప్దాం.
వాళ్ళకి జోహార్లండి.
జోహార్లు జోహార్లు. Thank you very much Prasad గారు, thank you very much.
ఓకేనండి, ఉంటా, నమస్తే.
ధన్యవాదాలు. మరి నమస్తే. ఈ అంశానికి సంబంధించి ఈ కే సిక్స్ బెలాస్టిక్ హైపర్సోనిక్ మిసైల్కి సంబంధించి మీరు కూడా కామెంట్ చేయొచ్చు. ఇంకా ఎలాంటి టాపిక్స్ nhtv నుంచి కానీ లేదా nationalist hub నుంచి కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది విశ్లేషణలు కానీ లేకపోతే ప్రత్యేక కథనాలు కానీ ఎలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అవి కూడా మీరు కామెంట్స్ రూపంలో మాకు చెప్పొచ్చు. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేయడం మర్చిపోకండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.